Hi, hello, good morning. అందరు బాగున్నారా? నేను బాగున్నాను. అండ్ అమ్మ మనసు ఎప్పుడు అందరి మంచినే కోరుకుంటుంది. అండ్ ఈరోజు వచ్చేసి నాకు మీటింగ్ ఉంది, నేను ఫాస్ట్గా వెళ్ళాలి. సో వెన్నెల నిన్న వచ్చింది, వెళ్ళింది. ఈరోజు మార్నింగ్ కూడా దానికి వంట చేయాల్సి ఉంది, కానీ యాక్చువల్గా నాకు అంత టైం లేదు. సో టిఫిన్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసి వెళ్తున్నాను. ఈరోజు ఎర్లీగా వెళ్ళాలి. సో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే అటుకులు ఉప్మా, పోహా అంటారు కదా, నాకు చాలా ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ ఇది పోహా. నార్త్ ఇండియన్స్ అయితే అందులో కొంచెం స్వీట్ వేస్తారు, చక్కెర వేస్తారు. సో నేనైతే రెడీ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కొంచెం చిన్న చిన్న ముక్కలు, అల్లం ముక్కలు అండ్ అటుకులు. సో ఇదైతే మా పాప పెద్ద ఇంట్రెస్ట్గా తినదు, కానీ ఇంకా ఈ రోజుకి ఇదే బ్రేక్ఫాస్ట్ నేను చేసేది వెన్నెలాకి ఉన్ను పాపకి. సో నేనేమో పాలల్లో కెలాగ్స్ అవి వేసుకొని తినేస్తాను. సో ఇప్పుడైతే నేను దీని ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. బండి పెట్టి స్టవ్ వెలిగించేసాను. కొంచెం ఇది అవ్వక వాటర్ ఉన్నాయి, కొంచెం డ్రై అవ్వాలి. సో ఇప్పుడు ఇందులో నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను. చాలా బాగుంటుందండి అటుకులు ఉప్మా. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేస్తారు. నా స్టైల్లో నేను చేస్తున్నాను. మీరు ఇంకా ఎవరైనా వేరే వేరే డిఫరెంట్ స్టైల్లో చేస్తారు అంటే అది కూడా చెప్పండి, కామెంట్ బాక్స్లో పెట్టండి, అవి కూడా నేను చేస్తాను. సో ఒకళ్ళు చక్కెర పొంగల్ అడిగారండి నన్ను కామెంట్ బాక్స్లో. ఖచ్చితంగా చేస్తానమ్మా, కొంచెం ఒక ఏదైనా గురువారం అలా స్పెషల్ డే ఉంటే చేస్తాను. ఎందుకంటే యాక్చువల్గా ఇంట్లో స్వీట్ ఎక్కువ ఎవరు తినరు. కొంచెం మీకోసం నేను తప్పకుండా రెసిపీ నేను చేసి చూపిస్తాను. సో పోపు గింజలు అయితే వేసాను నేను, ఇవి వేగుతున్నాయి. పల్లీలు వేస్తాను ఇప్పుడు. అండ్ కొంచెం కరివేపాకు. ఇవన్నీ మంచిగా వేగాలి ఎర్రగా. ఆ పప్పులన్నీ బాగా ఎంత కమ్మటి వాసన వస్తుంటుంది అంటే అసలు ఇవి వేగుతుంటే అసలు ఇప్పుడే తినేయాలా అన్నట్టు అనిపిస్తుంది. సో ఇవి వేగాయి. ఇప్పుడు నేను ఇందులో ఆనియన్స్ వేస్తాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నానో అవైతే వేస్తాను. అటుకులు ఉప్మా కూడా కొంచెం దండిగానే ఉంటుందండి. అంటే కొంచెం ఎట్లంటే తిన్నాక కొంచెం కొంచెం తిన్నా హెవీగానే అనిపిస్తుంది. సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది, నాకు చాలా ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ ఇది. ఇంకా దీంతో చుడ్వా ఇవన్నీ చుడ్వా చేసుకోవచ్చు, అటుకులు పులిహోర చేస్తాను నేను, అటుకుల దద్దోజనం చేస్తాను నేను దీంతో. ఇంకా మీరు ఏమేం వెరైటీస్ చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, నేనైతే ఈ వెరైటీస్ చేస్తాను. కానీ అటుకులకు సంబంధించి ఏది కూడా మా అమ్మాయి తింది, ఒక్క పులిహోర తప్ప.
దానికి సేమియా పులిహార, అటుకులు పులిహార, అన్నీ నిమ్మకాయ పులిహార అనమాట. చింతపండు పులిహోర కూడా తినదు అది, నాకేమో చాలా ఇష్టం. సో ఇది వేగుతూ ఉంటుంది, కొంచెం ఆనియన్ వేగాలి. సో నేనైతే నా బ్రేక్ఫాస్ట్కి నేను రెడీ చేసుకుంటున్నాను. పాలు వేడివేడిగా ఉన్నాయి, వేడివేడి పాలు అయితే ఇందులో పోస్తున్నాను. అండ్ ఇందులో నేను షుగర్ ఏం వేసుకోను, ఇవి న్యాచురల్గానే తీయగా ఉంటాయి, డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి. సో ఇది నా బ్రేక్ఫాస్ట్ ఇవాళ. ఇది కొంచెం ఒక టూ మినిట్స్ నానితే కొంచెం మెత్తగా అయిపోతుంది. సో ఇది నా బ్రేక్ఫాస్ట్. ఆనియన్స్ అయితే వేగాయి, ఇప్పుడు నేను అటుకులు వేసేస్తాను ఇందులో. అటుకులు కూడా బాగా నానే చూడండి, ఎంత చక్కగా మంచిగా డ్రై మంచి ఇట్లా మెత్తగా అయిపోయాయి. సో ఇవి మనం ఇందులో వేసేసుకోవాలి. దీన్ని ఫస్ట్ ఇలా కలిపేసుకోవాలి, మంచి కలిసే వరకు ఇలా కలిపేసుకోవాలి. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, కానీ నేను కొంచెమే వేసాను, ఎక్కువేం వేయలేదు. మళ్ళీ ఆయిల్ ఎక్కువైందంటే ఆయిలీ ఆయిలీగా ఉంటుంది, తినలేము. సో ఇది ఇలాగే వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ వేసుకోవాలి. అంటే కొంతమంది ఆనియన్స్ వేగుతున్నప్పుడే వేస్తారు, కాకపోతే నేనైతే ఇలా ఉన్నప్పుడు వేస్తాను. సో సాల్ట్ అయితే వేసాను. వేసి ఇప్పుడు దీన్ని మళ్ళీ మొత్తం మంచి ఇట్లా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఇది చాలా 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 బాగుంటుంది. నార్త్ ఇండియన్స్ అయితే ఇందులో లాస్ట్ కొంచెం షుగర్ చల్లుతారు. నాకు ఎలా తెలుసు అంటే, నేను ట్రైనింగ్ కోసం మా ఆఫీస్ తరఫున గోవా వెళ్ళినప్పుడు అక్కడ పోహా పెట్టారనమాట. యాక్చువల్గా నాకు పోహా అంటే ఇష్టమని చెప్పి నేను అది కొంచెం పెట్టుకొని తినేవరకు తీ తీయగా ఉంది, కొంచెం షుగర్ అనేది తగులుతుందనమాట. సో నాకు అలా ఉంటే ఇష్టం ఉండదు, తినలేకపోయా. సో నార్త్ ఇండియన్స్ అయితే ఇందులో కొంచెం షుగర్ అయితే చల్లుకుంటారు. బట్ ఇలా అంటే అట్లా తినేవాళ్ళు ఇక్కడ కూడా ఉంటారేమో తెలియదు నాకు. సో ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇదైతే కంప్లీట్ అయింది. నా బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ. నేను ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తాను. అండ్ మీకు ఒక విషయం చెప్పాలండి. సో ఇవి ఖర్జూరం ఫ్రూట్స్ అంట. నేను నిన్న బయటకు వెళ్ళినప్పుడు అక్కడ అమ్ముతున్నారు, చూశాను. ఏంటివి అంటే ఖర్జూరం అన్నాడు. ఒకటి తినండి మేడం, టేస్ట్ చాలా బాగుంటుందంటే ఒకటి తిన్నాను, నిజంగా చాలా బాగుంది ఇది ఖర్జూర పండ్లు. అసలు ఎంత టేస్ట్ ఉందో తీయగా. మీకు దొరికితే మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా తిన్నారో లేదో చెప్పండి. నిన్న నేను ఇవైతే తీసుకొచ్చాను. అండ్ కొన్ని మ్యాంగోస్ కూడా తీసుకొచ్చాను అనమాట. ఓకే అండి, నాకు టైం అవుతుంది. నేను నా బ్రేక్ఫాస్ట్ చేసేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. So have a nice day.
వచ్చేసాను నేను ఆఫీస్ నుంచి. అండ్ ఈరోజు కూడా లేట్ అయింది. నిన్న వెన్నెల ఊరు నుంచి వచ్చేటప్పుడు గోరింటాకు తెచ్చిందనమాట. ఆషాఢ మాసం కదండి, ఆషాఢ మాసం అసలు ఎప్పుడు ఇన్ని రోజులు అసలు గోరింటాకు లేకుండా లేనే లేనండి. నాకు గోరింటాకు అంటే పిచ్చి అంటే పిచ్చి అనమాట. మీరు ఎన్నిసార్లు తెచ్చి ఇచ్చినా సరే నేను పెట్టుకుంటూనే ఉంటాను, అంత ఇష్టం నాకు గోరింటాకు అంటే. సో అయితే నిన్న ఊరు నుంచి వచ్చేటప్పుడు వెన్నెల తీసుకొచ్చింది. ఇప్పుడు గ్రైండ్ చేస్తున్నాను, అది ఇవాళ పెట్టుకుందామని చెప్పి. సో అదొక పని. అండ్ నూనె తయారు చేయాలనుకుంటున్నాను ఇప్పుడు, కుదిరితే ఇప్పుడు, లేకపోతే ఇంకా రేపు. మ్యాక్సిమం ఇవాళే చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను గోరింటాకు గ్రైండ్ చేయాలి. చూడండి ఎంత గోరింటాకు తెచ్చిందో ఇదంతా. సో నేను ఆయిల్ చేయడానికి కూడా కావాలని చెప్పి అడిగాను నేను, ఆయిల్లో వేయడానికి కూడా. సో చాలా గోరింటాకు తెచ్చింది, అన్నీ పుల్లలే ఉన్నాయి. ఫస్ట్ నేను నేను దీన్ని కొంచెం శుభ్రం చేసుకొని నాకు గోరింటాకు ఎంత కావాలో అంత తీసుకుంటాను ఫస్ట్. సో నేనైతే గోరింటాకు చింతపండుని పుల్లటి పెరుగులో నానబెట్టి పెడతానండి. ఇదిగోండి పుల్లటి పెరుగు. గోరింటాకు గ్రైండ్ చేస్తాను పుల్లటి పెరుగేసి. ఇది నానబెడతాను కొంచెం, ఒక టూ త్రీ మినిట్స్ కలిపేసి కొంచెం వాటర్ వేస్తాను అందులో. చాలా చక్కగా పండుతుంది అనమాట ఇట్లా నానబెట్టేసి ఉంచితే. సో ఇలా వాటర్ వేసి కొంచెం పుల్లటి మజ్జిగని ఇలా చింతపండు నానబెట్టి ఇలా నానబెడతాను అనమాట. సో ఈ చింతపండుతో సహా నేను వేసి గ్రైండ్ చేస్తాను. మీరైతే ఎలా గ్రైండ్ చేస్తారు గోరింటాకు? మీకు ఎంతమందికి ఇష్టం గోరింటాకు అంటే చెప్పండి. సో ఇప్పుడైతే నేను జార్ తీసుకున్నాను. జార్లో కొంచెం కొంచెం గోరింటాకు వేసి కొద్ది కొద్దిగా గ్రైండ్ చేస్తాను. సో చూడండి గోరింటాకు అయితే శ్రీతాదాప్ గోరింటాకు అయితే రెడీ అయిపోయింది. చూడండి గోరింటాకు ఇప్పుడు నేను సునీత వాళ్ళకు కూడా కొంచెం ఇచ్చేస్తాను, కొంచెం ఇచ్చేసి వస్తాను. అండ్ నన్ను టమాటా చారు అడిగారు చాలామంది, నేను ఎలా పెడతాను నా స్టైల్లో అని. సో ఇప్పుడైతే టమాటా చారు నేను షార్ట్ వీడియో తీసి చూపిస్తాను. సో గోరింటాకు అయితే రెడీ అయింది, చాలా బాగా పండుతుందండి. చూడండి గ్రైండ్ చేస్తేనే మంచి కలర్ వచ్చింది. సో నేను కొంచెం సునీతకి ఇచ్చేసి వస్తాను.
బాబ్బా ఎంత మంచిగా బయట వరండాలో కూర్చొని గోరింటాకులు పెట్టుకుంటున్నారో, భలేగా పెట్టుకుంటున్నారు. నెక్స్ట్ నేను కూడా. హాయ్ వచ్చిందండి వయ్యారి. ఎన్ని రోజులు ఎక్కడ పోయావని చాలా మంది కామెంట్ చేశారు వెన్నెల.
హిమాచల్ ప్రదేశ్కి వెళ్ళింది.
ప్రత్యేక
నీకన్నా బరువు తెలుసా?
హిమాలయాలు ఈ గోరింటాకు వెతికి మరీ తీసుకొని వచ్చిన వీళ్ళ కోసం. సో అందుకోసం టూ వీక్స్ పట్టింది అనమాట.
అబ్బా, హనుమంతుడు ఏదో పెద్ద సంజీవిని తెచ్చిన లెవెల్లో చెప్పింది గోరింటాకు తెచ్చిన.
వావ్, నాకు కూడా గుర్తురాలేదు నిజంగా. అంత పెద్ద సాహసమేనండి గోరింటాకు ఇప్పుడైతే ఆషాఢంలో దొరకడం.
అంత బాబా.
ఆషాఢ బాస్.
ఇది జూబ్లీ.
పాప మా మమ్మీకి గోరింటాకు అంటే చాలా ఇష్టం.
పాప కావాలా?
ఎంత ప్రశాంతంగా కూర్చొని పెట్టుకుంటున్నారో బయట ఆంటీస్ అందరు కలిసి.
ఎక్సెప్ట్
వచ్చిందండి వయ్యారి. ఇన్ని రోజులు ఎక్కడ పోయావని చాలా మంది అడిగాడు వెన్నెల. ఈమె హిమాలయాలకు పోయి సంజీవిని తెచ్చినంత లెవెల్లో చెప్తుంది గైస్.
చెప్పలేవా వాళ్ళకి గోరింటాకు తేవడానికి ఆఫీస్కి లీవ్ లీవ్ పెట్టి మరీ
గోరింటాకు తేయడానికి పదిహేను రోజులు వెళ్ళింది
మామ చూడు ఎలా ఎత్తుకున్నాడు బాబుని.
వెళ్ళి.
మామ. భలే.
డాడీ చెట్టు పక్కనే ఉన్నారు.
నేను జూనియర్ ఆర్టిస్ట్లో వెనక్కి తిరుగుతున్నాను కదా, పేమెంట్ ఇవ్వండి.
ఏ ఏ ఏ
సో మా మమ్మీకి గోరింటాకు అంటే చాలా ఇష్టం. యాక్చువల్గా అయితే ఆషాఢంలో
ఎన్నిసార్లు చెప్తావు ఆమెకి ఇష్టం లేనిది ఏంటి? గోంగూర ఇష్టమే, మెంతికూర ఇష్టమే, పాలకూర ఇష్టమే. అక్క నీకు ఇష్టం లేని ఆకుకూర ఏదైనా ఉందా?
ఏ వేపాకు.
అది చివరికి వేపాకు కూడా ఇష్టమే, తలకి పెట్టకూడదు.
అది తింటే కూడా మంచిదే వేపాకు, షుగర్
ఇంకొకటి
ఇంకా గుంట గుల్ల గుల్ల ఏమి చెప్తుంది కదా అక్క నువ్వు, అదే
మంచిది.
గుంటగర
చెప్తుంది అక్క ఇట్లా.
భృంగరాజ్ గుంట గరగడ.
అన్ని ఇష్టమే గైస్.
గుంట గంటల.